ఎవరు అన్నారమ్మా మేము గరీబోలని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోలని. ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎండి విరిగిన ప్రతి పూల మీది. కొండ కోన వాగు వంక గుండె గుడిసె పల్లె పాట, కలిసి మెలిసి అడవి మీదమ్మా. ఓ, ఈ అడవి మీద అకే మీదమ్మా. ఎవరు అన్నారమ్మా మేము గరీబోలని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోలని. కొండ మల్లె చెట్టు ఆ కొమ్మ మీది పూలు మీవే, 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 మీవే. కొమ్మలోన కోయులమ్మ, ఆ కోయులమ్మ నోట మాట మీవే, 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 మీవే. ఇప్ప చెట్ల ఇప్ప పూలు, ఇరికి చెట్ల మీది పళ్ళు, గునుగు చెట్ల మీది ఆకు, తుమ్మ చెట్ల మీది బంక. ఓ, కొమరం భీము వారసులే మీరు. ఆ ఇంద్రవల్లి పోరు వీరులు మీరమ్మా. ఎవరు అన్నారమ్మా మేము గరీబోలని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోలని. వానమ్మ చెప్పిందమ్మా ఆ మూలికల్ల వైద్యం జూలా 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 జూలా. ఈ వారమిచ్చినందునమ్మా ఆ పోడు బీడు సేద్యం జూలా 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 జూలా. అడవిలోన పుట్టనోడు ఎట్టా అయ్యేనమ్మా పట్టాదారు, కొయ్య జాతి బిడ్డనంటూ మాయా చేసినోడు వాడు. ఓ, అడవి మీద అకేదారులు మీరమ్మా. ఓ, తెల్లోడిని తరిమిన తొలి వీరులు మీరమ్మా. ఎవరు అన్నారమ్మా మీరు మేము గరీబోలని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోలని. ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎండి విరిగిన ప్రతి పూల మీది. కొండ కోన వాగు వంక గుండె గుడిసె పల్లె పాట, కలిసి మెలిసి అడవి మీద మీదమ్మా. ఓ, ఆ అడవి మీద అకే మీదమ్మా. ఎవరు అన్నారమ్మా మేము గరీబోలని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోలని.